నా పేరు కల్పాల సత్యనారాయణ, ఈపూర్లంక, కొల్లూరు మండలం. జంపన పొలాన బయోసీడ్ తొంభై ఆరు తొంభై ఎనిమిది వెరైటీ ఓ ప్యాకెట్ ఇచ్చారు అరెకరానికి, అది వేసాను. దాని పక్కన ఇంకా ఐదారు రకాలు అయితే మొలక శాతం కానీ తెగులు కానీ పురుగు కానీ చాలా బాగుంది. బయోసీడ్ తొంభై ఆరు తొంభై ఎనిమిది వెరైటీ. కదమాటి తెగుళ్ళు వచ్చేదైనా కూడా దీనికి తెగులు రాలేదు. నెంబర్ వన్ బాగుంది. కండి అంతా ఒకటే సైజు వచ్చింది, కలర్ బాగుంది, వేసుకోదగిన విత్తనం ఇది. కండి సైజ్ అంతా ఒకటే సైజు వచ్చింది, కలర్ కూడా చక్కగా నారింజ రంగు ఎర్ర కలర్ వచ్చింది, గ్రోత్ కూడా బాగుంది. అంత ఇది కూడా అంత పెద్ద సైజు, చక్కగా బరువు వచ్చింది, బాగుంది. కాటాగా పెట్టుకోవడానికి కూడా నెంబర్ వన్, నిలవ పెట్టుకున్నా కూడా నెంబర్ వన్గా ఉంటుంది వేసుకోవడానికి విత్తనం.